పదవులు ఏదో మనం సంపాదించుకోవాలనుకుంటున్నామండి, కరెక్టే, నేను కాదనట్లేదు. ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి మా నియోజకవర్గంలో పక్క ఒక నియోజకవర్గంలోని అన్నా నేను పోటీ చేస్తానన్నా అని చెప్పేసి ఓ బీసీ కులస్తుడే నా దగ్గరికి వచ్చి చెప్పాడనమాట. అరే నువ్వు ఏ రకంగా నువ్వు పోటీ చేస్తావు చెప్పరా, నువ్వు పోటీ చేస్తానంటున్నావు కరెక్టే, మన కమ్యూనిటీ నుండి నీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా, లేదు ఒక పార్టీ నుండి నీకు బ్యాక్గ్రౌండ్ ఉందా, ఏ రకంగా నీకు ఉందో చెప్పరా అని చెప్పేసి అంటే ఏది లేదన్నా, నేను ఒక ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇప్పుడు నువ్వు ఉండే పరిస్థితుల్లోని ఇండిపెండెంట్గా చేస్తే నువ్వు ఉన్న క్షణాన్ని కూడా నువ్వు ఉండవు, అది నేను చెప్తున్నా. నీకు దన్ను ఎవరున్నారంటే ఏ రకంగా అయినా ఒక పార్టీ ఉండాలి, లేకపోతే ఒక సభ్యత ఉండాలి, లేకపోతే పది మంది నీ వెనకాల జనం ఉండాలి, లేదా నీకు ఆ డబ్బు ఉండాలి. కానీ ఏమీ లేదు. అలాంటిది లేనప్పుడు ఏం చేయాలి, ఒక బీసీ కులాలతో వెళ్తేనే ఇది మనకి జరుగుతుంది. ఎందుకంటే మనం బీసీలు కాబట్టి ఒక రెడ్డి ఉంటారు, కాపు ఉంటారు, కానీ ఇంకొక క్యాస్ట్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ దన్ను ఉంటుంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. మన దగ్గర డబ్బు లేదు, డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బు లేని వాళ్ళ డబ్బు లేదు. నాకు జనబలం ఉంది, నా దగ్గర డబ్బు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాయిద్య కళాకారులు అందరూ కూడా నేనేం చెప్తాను నిదానం మీద వెళ్తారు, కానీ నా దగ్గర డబ్బు లేదు, నేను పోటీ చేయగలుగుతానా? పోటీ చేయలేను. కానీ మనకు కావాల్సింది ఏంటి, మన బీసీ సంఘాలందరూ కూడా మన అన్నట్టు ఉంటే, మీలాంటి పెద్దలందరూ కూడా ఉంటే మాలాంటి యువకులు కూడా పైకి వచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటాం, పది మంది కూడా మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కులాల్లో పెట్టి ఏం చేస్తున్నారంటే ఈరోజు ఒక పదివేలు ఇస్తున్నా, ఇరవై వేలు ఇస్తున్నా అని చెప్పేసి అలాగే వాడుకుంటున్నారు అందరూ కూడా. కొన్ని క్యాస్ట్లో ఉంటున్నారు, కొంతమంది ఉంటున్నారు. మా నాయి బ్రాహ్మణుల్లోని, మా వాయిద్య కళాకారుల్లోని మాకు సర్టిఫికెట్లు పొంది మా ఈ వాయిద్యాల్లో మేము ఉన్నామండి, డిప్లొమాలు చేస్తున్నాం, యూనివర్సిటీలో కూడా మేము డిప్లొమాలు చేస్తున్నాం. కానీ మా వాయిద్య కళాకారులు ఎక్కడ కూడా స్థానం లేదు, ఎవరు కూడా ఒక పదవి లేదు. ఎప్పుడు చూసినా కుల సంఘం నుండి ఒక వ్యక్తిని తీయడం, ఆ వ్యక్తికి చైర్మన్ ఇవ్వడం, లేకపోతే డైరెక్టర్ ఇవ్వడం, వాళ్ళే పైకి తీసుకెళ్ళడం. ఏమంటే మేము అదే కులంలో పుట్టాం కదా, ఏ మాకెందుకు ఇవ్వకూడదు? ఏ మేము రాజకీయంగా పనికిరామా, లేదా మేము చేయలేమా? ఏమంటే ఈరోజు ఒక ఇన్స్ట్రుమెంట్ మేము కొనాలంటే అరవై వేలు నుండి లక్ష రూపాయల వరకు మేము ఇన్స్ట్రుమెంట్ ఖర్చు పెడుతున్నాం. ఆ ఇన్స్ట్రుమెంట్కి కార్పొరేషన్ నుండి ఒక రూపాయి ఇస్తున్నారండి. ఈరోజు బీసీ కార్పొరేషన్ మేము ఇంత డబ్బు ఇచ్చాం, బీసీ కార్పొరేషన్ ఇంతమంది పెట్టి పెట్టుకోండి అన్నారు. మొన్న కూడా పెట్టుకుని ఏం చేశారు, వాళ్ళకి కావాల్సిన ఎమ్మెల్యేలు అందరూ కూడా రికమెండ్ రికమెండేషన్ చేసిన వాళ్ళకి ఇచ్చారు. ఏ మాలాంటి వాళ్ళు ఎంత కష్టపడ్డ వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వకూడదండి? ఏ మేము పనికిరామా, మేము చెయ్యమా? ఏ రకంగా ఎవరు ఎవరు వస్తారండి మా వెనకాల, ఎవరు చేస్తారండి? ఈరోజు బీసీ సంఘాల కులాత్మీయ సమావేశం పెట్టారు కాబట్టి ఈరోజు నేను విశాఖపట్నం వచ్చి మాట్లాడుతున్నాను ఇక్కడ ఎంత గట్టిగా.
ఎంతోమంది కళాకారులు ఉంటారు, అందరూ సున్నితంగా ఉంటారండి. ఏ కళాకారుడైనా బయటకు వచ్చి గలం ఇప్పుడు వాడి యొక్క నినాదమే చెప్పగలుగుతారు తప్ప వాడు విధ్వంసం చూపిస్తాడు తప్ప ఒక స్టేజ్ ఎక్కినప్పుడే విధ్వంసుడికి ఆ ఒక కళాకారుడికి కూడా గుర్తింపు, స్టేజ్ దిగితే ఏ కళాకారుడికి కూడా గుర్తింపు ఉంటుందండి. అటువంటప్పుడు మన యొక్క బీసీ కులాలతో కూడా అందరూ కూడా బాగా ముందుండి నడిపించి సమావేశాల్లో తీసుకెళ్ళండి. మేము కూడా మీరు ఎక్కడ పోటీ చేయమన్నా అక్కడ పోటీ చేస్తాం. తర్వాత మీ అందరూ కూడా మా వెనకాల ఉండాలి. ఈరోజు ఏదో మా వెనకాల వచ్చారు, ఈరోజు చెప్పారు, రేపు మళ్ళీ వదిలేసి ఇచ్చేసారనుకోండి, ఆ రోజు అన్యాయం అయిపోయింది. మేమే ముందుకు వస్తామని చేస్తామని చెప్పేసి అన్నాం. మా బాబుజీ నంద గారు ఉన్నారు, పార్టీలో ఎంతో ఇచ్చేశారు. కానీ ఈరోజు ఏంటంటే మనం అందరూ ఉండాలని చెప్పేసి ఇదిగా ఆయన చెప్పారు కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని నేను హాజరయ్యాను. తప్పగా ఉంటే మాట్లాడడం క్షమించండి sir.
Thank you Nanaji. ఏం లేదు, దీన్ని ఎందుకు మధ్యలో ఆపించానంటే మైక్ నాయబ్రాహ్మణ కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు నాయబ్రాహ్మణ కమ్యూనిటీ తరఫున రిప్రజెంట్ చేస్తూ ఎజెండా మీద మాట్లాడాలి. నాయబ్రాహ్మణ కమ్యూనిటీలో ఉన్న వృత్తి గురించి మనం మాట్లాడే వేదిక కాదు ఇది. అందుకోసం నేను ఆపాను. దయచేసి ఏమనుకోవద్దు. మంచి సమాచారం ఇచ్చావు, thank you. తర్వాత విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ నుంచి ఒకళ్ళు రిప్రజెంట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎవరన్నా కాదు, మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఎవరంటే అది ఇస్తారు సార్. మీరు కమ్యూనిటీ రిప్రజెంట్ చేయండి ఫస్ట్. మీరు కమ్యూనిటీ రిప్రజెంట్ చేయండి ఒకళ్ళు మీ నుంచి.
గోడి నరసింహాచారి గారు వారి ఆ సతీమణి కార్పొరేటర్గా పనిచేస్తూ ఉన్నారు. నేను విశ్వకర్మ కమ్యూనిటీ నుంచి ఐదు జిల్లాల నుంచి కూడా రిప్రజెంటేషన్స్ ఉన్నారు. వారి తరఫున నేను ముందుగానే ఒక ప్రయత్నంగా చెప్పాను, సౌత్ నుంచి విశ్వబ్రాహ్మణులకి అన్ని బీసీ సంఘాలు కూడా ఈ బి సి వేదిక తరఫున విశ్వబ్రాహ్మణులకి బీఫామ్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఇరవై కోట్ల ఇరవై ఐదు కోట్ల తీసుకొచ్చి గెలిపించుకునే బాధ్యత మీ అందరి సహకారంతో చేస్తామని కూడా మొట్టమొదటి సీటుగా తెలియజేస్తూ ధన్యవాదాలు అన్నగారు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన గౌరవ పెద్దలు మరియు వేదిక ముందున్నటువంటి నా ఆత్మీయ ఆత్మబంధువులు, విలేకరుల సోదరులందరికీ కూడా పేరు పేరున మీ బోడి నరసింహాచారి, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సాధకారత కమిటీ కన్వీనర్, బీసీ విభాగం, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నా శ్రీమతి Godi Vijayalakshmi thirty eighth ward corporator, Telugu Desam party. ఈ మధ్యనే M B C the most backward caste Tuvvarapu Ramarao గారి ఆధ్వర్యంలో గత రెండు వేల పన్నెండులో స్థాపించినటువంటి దాంట్లో కూడా గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అయితే నా ముందు చాలామంది వక్తలు, మహిళా సోదరిమణులు చాలా బాగా మాట్లాడారు. బాగా మనకి ఇందులో అర్థమైంది, బాధపడింది ఏంటంటే, ఎవరి కుల పరంగా, ఎవరి కుల సంఘాల పరంగా వారు చాలా బలోపేతంగా ఉన్నారు, బలంగా ఉన్నారు. కానీ బీసీ కులం అనేటువంటి ఒక వేదిక మీద బలంగా లేము అనేటువంటి మటుకు ఇక్కడ బాధపడే విషయం. ఎవరి కుల సంఘాలని చాలా బలోపేతంగా మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. కానీ బీసీ అనేటువంటి ఒక నినాదం రాబోయేసరికి లాస్ట్ వరకు వస్తూ లాస్ట్లో ఎందుకో ఒక పట్టు విడుపు వదిలేస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది సుమా. అది ఎందుకు జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ విశ్లేషణ చేసుకున్నట్టయితే రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికలలో స్వర్గీయ రాజకీయ దురంధరుడు ద్రోణంరాజు సత్యనారాయణ గారి మీద తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం విశ్వ ప్రయత్నం చేస్తే అది ఎలియన్స్లో బీజేపీకి వెళ్ళిపోతే, కంభంపాటి హరిబాబు గారికి వెళ్ళిపోతే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలన్నీ కలిపి ఎక్కడో ఉన్నటువంటి ద్రోణంరాజు సత్యనారాయణ ఎక్కడికొచ్చి పోటీ చేయడం ఏంటి, స్థానికంగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చేసినటువంటి మనం బీసీ కులానికి చెందిన మనం ఒకటో నియోజకవర్గం అప్పుడు ఉండేది, లక్షా ఇరవై వేల ఓట్లు అక్కడ ఉంటే ఇరవై ఐదు వేలు ఎవరు వస్తే వాళ్ళే ఎమ్మెల్యే అప్పట్లో ఒకటో నియోజకవర్గం. అప్పట్లో బ్రహ్మాండమైనటువంటి ఒక నినాదం, బీసీ నినాదం. ఆ సమయంలో అంతకుముందు అయినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అది కరెక్ట్ కాదు, ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఇక్కడ తీసుకొని నిలబడడం అని మా తమ్ముడు జానకీరామ్ చెప్పినట్టు అంతకుముందు నీలకంఠం గారు అని ఒక ఉండేవారు, ఆయన కూడా విశ్వకర్మ కమ్యూనిటీకి సంబంధించి. వీళ్ళందరూ కూడా పోటీలో ఉంటే వాళ్ళందరూ కూడా కాదు, ఇక్కడ విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ, స్వర్ణకార కమ్యూనిటీ ఎక్కువగా ఉంది కాబట్టి నేను పార్టీలో ఉన్నాను కాబట్టి, అప్పటికి నేను పార్టీలో ఉన్నా, పార్టీలకు అతీతంగా బీసీ తరఫున మీరు నిలబడండి అని చెప్పి నన్ను ఏకగ్రీవంగా అందరూ కూడా ఎన్నిక చేసి నిలబెడితే సుమారు అప్పట్లో మా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సోదరులందరూ కూడా నా తరపు నుంచి ఒక పది లక్షల రూపాయలు నా సొంత నిధులు, వివిధ కుల సంఘాల నుంచి పదిహేను లక్షల రూపాయలు కలెక్ట్ చేసి అప్పట్లో రెండు వేల నాలుగులో నన్ను నిలబెట్టారు. లాస్ట్ వరకు కూడా అందరూ పార్టీలు పక్కన పెట్టి ఒకే వేదిక మీదకి వచ్చారు, బీసీ నినాదం. చాలా సంతోషం అనిపించి రాష్ట్ర లెవెల్లో కూడా పోటాపోటీగా ర్యాలీ వెళ్తుంది, సభలు సమావేశాలు జరుగుతున్నాయి. ఇది చాలా కాంగ్రెస్ పార్టీకి అక్కడ సీటు కూడా కొంచెం అయోమయ పరిస్థితిలో ఉంది అని చెప్పి ఒక ఇంటెలిజెన్స్ కూడా వెళ్తే సాక్షాత్ ద్రోణంరాజు సత్యనారాయణ గారు, నా కులదైవమైన బ్రహ్మంగారు సాక్షిగా మీ అందరి దగ్గర అబద్ధం ఆడకుండా నిజం చెప్తున్నాను. సాక్షాత్ ఆయన కబురు పెట్టి, నాయనా నువ్వు చిన్న కుర్రాడివి, రాజకీయ భవిష్యత్తు ఉన్నవాడివి, నీ కులం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది, నీ కులంలో చాలామంది నాతో టచ్లో ఉన్నారు, నువ్వు వైదొలిగితే నీకు సంబంధించినటువంటి ఏదైతే నీకు ఆశిస్తున్నావో లేదంటే నీ కులానికి ఏదైతే కావాలో దానికి అన్నీ కూడా నీకు సమకూరుస్తాను, నా మాట నమ్ము, ఎందుకంటే నువ్వు ఓడిపోతావు అనేసి నేను చెప్తే, నేను మా కులస్తులు ఒక ఇరవై మందితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని బీసీ కులాల్ని కూడా కలుపుకొని మైనార్టీలు కూడా కలుపుకొని వన్ టౌన్ ప్రాంతంలో ఒక సమావేశం పెట్టారు. అయ్యా ఇలాగ నాకు కబురు పెట్టారు, ఆయన పేరు కూడా చెప్తున్నాడు, వంకాయల సత్యనారాయణ గారు. ఆయనతో కబురు పెడితే ట్రస్ట్ చేశారు. ఎందుకంటే ఆయన కడపలో రెండుసార్లు చేశారు, ఆయన అంతా నిజాయితీ గల వ్యక్తి. ఆయన వచ్చి చెప్పారు. చెప్తే నేను మా వాళ్ళు బీసీ వాళ్ళు మైనార్టీలో ఉన్న వన్ టౌన్ ప్రాంతం మీటింగ్ పెడితే ఆయన ఒకటే చెప్పారు, అయ్యా ఇది ప్రతి రూపాయి కూడా బీసీ వాళ్ళు కానీ లేదంటే ఇతర కులస్తులు కానీ ప్రతి రూపాయి కూడా మీకు మిమ్మల్ని గెలిపించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని మేము నిలబెట్టాం, మీ మీద పూర్తి నమ్మకం ఉంది, మీదే నిర్ణయం, అంతిమ నిర్ణయం అని చెప్పి వారు చెప్తే, అప్పటికే రాజకీయాల్లో చిన్న చిన్న బుడిబుడి అడుగులు వేసుకొని నడుస్తున్నటువంటి నాకు ఏం ఆలోచన, ఏం చేయాలి? అమ్మవారి దగ్గర కూర్చొని రా ఒకటే దండం పెట్టాను, అమ్మ నాకు ఉదయం రాబోయేసరికి ఏదో ఒక, ఇప్పటికే మూడు రోజులకి ఎలక్షన్ ఉంది, ఏదో ఒక ఆలోచన చేయాలని. అప్పుడు మళ్ళీ అదే సమయంలో ఆ ఇరవై మంది ఎవరైతే రాత్రి కూర్చోబెట్టానో వాళ్ళతోటే టౌన్ హాల్ దగ్గర కూర్చోబెట్టి అదే మన ఆయన్ని పిలిపించాం, వంకాయల సత్యనారాయణ గారు. అయ్యా నాది విశ్వబ్రాహ్మణ కులం కాదు, ఆయనది మత్స్యకారుల కులం కాదు, ఆయన మైనారిటీ కులం కాదు, మాది బీసీ కులం. మేము బీసీ నినాదంతో దిగాం, ఇది బీసీల తాలూకా నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పోటీ చేసి ఆయన మీద పోరాడి ఓడిపోయిన వీర సైనికుడిగా మా బీసీలకి గుర్తుంటుందని చెప్పినటువంటి ఏకైక వ్యక్తిని నేను. ఉంగరం గుర్తు, నా కులం పేరు ప్రస్తావించలేదు అక్కడ. నీ మీద పోరాడి ఓడిపోయినా ఫలానా బీసీ కులం నుంచి పోటీ చేశాడు రా, లాస్ట్ వరకు పోరాడి ఓడిపోయాడు తప్ప వెనకడుగు వేస్తే ఆ బరిలోకి వెళ్ళిపోతే మాకు జీవితంలో నా కులం నుంచి ఒక చెడ్డ పేరు, బీసీలు ఇంకొక చెడ్డ పేరు వస్తుందని లాస్ట్ వరకు పోరాడి ఏడు వేల ఐదు వందల ఓట్లు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని నేను ఆ రోజుల్లో రెండు వేల నాలుగులో. మీకు కావలిస్తే ప్రతి పేపర్ కూడా ఎక్కడ ఉంటుంది తిరగేసి చూసి చూడండి.
కంబంపాటి హరిబాబు గారికి సెకండ్ ప్లేస్ వస్తే నాకు థర్డ్ ప్లేస్ వచ్చింది. అప్పటికే జర్రిపోతుల భగవంతరావు, ఇంకొక చాలామంది ఒక ఐదుగురు ఆరు మిత్రులు అయిపోయారు. కానీ ఎందుకు జరిగింది అని అంటే అంతా అయిపోయిన తర్వాత ఆయన కబురు పెట్టారు, ఒకటి చూపించారు, ఒక చిన్న వీడియో. ఇదిగో నాయన, మీ కులం నుంచి వీళ్ళు, ఆ కులం నుంచి వీళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు, వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఇది రాజకీయంలో మామూలే, కానీ నువ్వు చిన్న కుర్రవాడి, దైవభక్తుడు, నువ్వు ఎప్పుడైనా ఏదైనా కోరుకో, నేను తప్పకుండా చేస్తానని మాట ఇచ్చాను, చేస్తానని అన్నారు. అంటే నేను విశాఖ గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ పోటీ చేసి అప్పట్లో అధ్యక్షుడిగా ఎన్నికైతే మీరు గౌరవ అధ్యక్షుడిగా ఉండండి అని ఆ రోజు కోరితే ఆయన గౌరవ అధ్యక్షుడిగా వచ్చి ప్రమాణ స్వీకారం చేసి ఆ సభని నడిపించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇందాక చెప్పారు వారు, ఏదైనా పార్టీని నమ్ముకుంటే బీసీ భావజాలాలు మనం గట్టిగా చెప్పలేము. ఈ బీసీ పార్టీ అనేటువంటిది ఇప్పుడు ఏమి కార్యాచరణ ప్రణాళిక మీరు రూపొందిస్తున్నారో మాకైతే తెలియదు, కానీ మీరు రూపొందించిన కార్యాచరణ ప్రణాళిక ఎలా ఉండాలంటే, ఇది కులం కాదు, మా బీసీ నుంచి పోటీ చేస్తే తప్పకుండా నిన్ను గెలవగలను అనేటువంటి ఒక భరోసా కల్పించేటట్టుగా మీరు ఆ కార్యాచరణ ఉండాలి. ఇప్పుడు మా రవి గారు చెప్పారు, మా సోదరులు ఒక కోటి రూపాయలు లేదా యాభై లక్షలు ఇస్తారని, అది పేరు రాసుకోండి. ఎందుకంటే వారు మొట్టమొదటిగా వారే అనౌన్స్ చేశారు, పేరు రాసుకోండి. వారు చాలా ఉదార స్వభావమైనటువంటి వ్యక్తి. అంటే రేపు పొద్దున మా తమ్ముడు జానకిరామ్ అవ్వచ్చు, లేదంటే ఇంకో అవ్వచ్చు. నేనైతే పోటీలో లేనండి. ఎవరైనా విశాఖ సౌత్ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారో బీసీ కులం అయితేనే ఆయన అనౌన్స్ చేశారు కాబట్టి తప్పకుండా ఇది చాలా ఒక బూస్ట్ లాంటిది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆయన ప్రత్యక్షంగా అన్నారంటే పరోక్షంగా ఇంకెంతమంది ఉంటారో. అంచేత ఇటువంటివన్నీ కూడా మీరు సమీకరణ చేసి మన ముదిరాజు సంఘం నుంచి వారు మాట్లాడిన మాటలు చూస్తుంటే అందరికీ కూడా రోమాలు నిక్కబొడుస్తున్నాయి. ఎందుకంటే ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నాం, ఇరవై నుంచి ముప్పై మందిని తయారు చేసినటువంటి ప్రణాళిక మా దగ్గర ఉంది. మేము ఏదైనా ఇది ఒక పట్టు సాధిస్తాం అనేటువంటి ఒక నినాదం ఆయన చెప్పారు. ఇప్పటికే రెండు బీసీ సంఘాలు ఉన్నాయి, ఇంకా మూడో బీసీ సంఘం వచ్చిందని మీ అందరూ కళ్ళల్లో నేను గమనించానన్నారు. నిజంగా యాజ్ కరెక్ట్, మీరు బాగా గ్రహించారు. ఇదేమిటి బొబ్బలు తిరిగినటువంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురు రెండు మూడు సంఘాలు పెట్టారు ఆల్రెడీ. ఇక్కడ మళ్ళీ మూడో బీసీ సంఘం అనేటువంటిది ఒక నినాదం వచ్చింది కదా, దీనివల్ల ఏమిటి అనేటువంటిది మటుకు చర్చ అయితే మటుకు మీరు బాగానే గ్రహించారు, చర్చ జరుగుతుంది. దానికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పాలి. దానికి కార్యాచరణ ఇందాక నా సోదరులు ఎవరు అన్నారు, ఒక కార్యాచరణ ప్రణాళిక లేదు. ఆ కార్యాచరణ ప్రణాళిక రూపొందించి మీరు అనౌన్స్ చేసినట్టయితే పూర్తి నమ్మకం కుదురుతుంది బీసీలకి అనేటువంటిది ఆవిడ కూడా చెప్పారు. మీరు ఫైనాన్షియల్ ఏదైనా బోడిగుండుతోటి మనం ఏ జుట్టు ముడులు వెయ్యలేము. జుట్టు అంటూ ఉంటేనే ఏదైనా జడలు వేసుకోవచ్చు. ముందు ఇక్కడ ఉన్నది బోడిగుండు, ఎందుకంటే మన ఫైనాన్షియల్ కెపాసిటీ ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఆ ఫైనాన్షియల్ ఏ విధంగా చేద్దాం, దీన్ని ఏ విధంగా సమీకరణ చేయాలనేటువంటి పెద్దల ఆలోచన మా పావులూరు హనుమంతరావు గారు బీసీల్లో ఒక మంచి, నేను ఉమ్మడి రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా నా కులాల సంఘం చేసేటప్పుడే అప్పటికే ఆయన చాలా లక్షలాది రూపాయలు బీసీల సంఘాల కోసం ఖర్చు పెట్టినటువంటి చరిత్ర ఉంది ఆయన. ఎవరు ఆయన గ్రేడ్ వన్ ఆఫీసర్ అయినప్పటికీ అన్నీ కూడా పక్కన పెట్టి నా బీసీలు నాకు కావాలి అని ఆర్ కృష్ణయ్య గారితో పనిచేసినటువంటి అనుభవం ఉంది. చాలామంది ఇందులో ఉన్నారు సోదరులు. మరి మామూలుగా వాళ్ళు చూడడానికి ఏమీ తెలియనట్టు ఉంటారు చేతులు కట్టుకొని, కానీ వాళ్ళకు ఉన్నటువంటి పరిజ్ఞానం, వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని మనం వినియోగించుకొని రాబోయే రోజుల్లో చాలా జాగ్రత్తగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా బీసీలకి రాజ్యాధికారం వస్తుందని నేను పరిపూర్ణంగా నమ్ముతూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you. చాలా చాలా విలువైన దీనిని అందించారు. తర్వాత ఒడ్డెర సామాజిక వర్గం నుంచి బీసీ చైతన్య వేదిక అధ్యక్షుడిగా రమణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు వైజాగ్ పట్టణంలో బీసీ వేదిక సమావేశానికి విచ్చేసినటువంటి అందరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. మా రాయలసీమ జిల్లాలో అన్ని చోట్ల కూడా జరుగుతాయి, జాతరలు జరుగుతాయి. ఆ జాతరలో ఒక ఊర్లో ఆ జాతరకు ఒక వంద పొట్టేళ్ళు కోసారు ఆ ఊర్లో. ఇంకొక వ్యక్తి ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తికి చెప్తున్నాడు. ఆ వ్యక్తి వచ్చి మా ఊర్లో ఐదు వందల పొట్టేళ్ళు కోసారు అని ఇతను చెప్తున్నాడు. వీళ్ళిద్దరికీ వాళ్ళ ఇంట్లో కేజీ మాంసం లేదు ఇద్దరికి. కానీ వాళ్ళ ఊరి గురించి, ఆ గ్రామ రెడ్ల గురించి, వాళ్ళ గ్రామ అగ్రకులాల గురించి మాట్లాడుతున్నారు తప్ప మన పరిస్థితి ఏంది, మన విధానం ఏంది, మన ఆర్థిక పరిస్థితి ఏందని వాళ్ళు చర్చించడం లేదు. అంటే మన బీసీలు అందరం కూడా బలం ఉండి, శక్తి ఉండి, అన్ని శక్తి సామర్థ్యాలన్నీ కూడా మనం మన కోసం ఇంతవరకు పనిచేయలేదు, ఇప్పటి నుంచైనా మన కోసం పనిచేద్దామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ టేబుల్ చూస్తే ఈ టేబుల్ పైన ఉండేటువంటి ఆ బ్లూ బాటిల్స్ కానీ ఆ రెడ్ స్టిక్కర్లు ఉండేవి కానీ నాకు చూసి నాకు ఒక ఐడియా వస్తున్నది.
ఆ టేబుల్ టేబుల్ తీసుకొచ్చి మనం బయట పెడుతున్నాం. కానీ ఆ టేబుల్ పైన ఉండే బాటిల్స్ మన సామాజిక వర్గం బాటిల్స్ అనుకుంటే ఆ సామాజిక వర్గం బాటిల్స్ ఈ రాజ్యాధికారం అనే ఒక కార్నర్లో ఎక్కడో మూల ఉన్నవి. ఆ బాటలు పడిపోయినా ఇబ్బంది లేదు, కానీ ఆ టేబుల్ మాత్రం బయటికి పోవాలా, అదే ఆ రాజకీయ పార్టీని గెలిపించాలా, ఇంకొక రాజకీయ పార్టీని గెలిపించాలనేటువంటి విధానం లేకే మనం ఇంతవరకు పోతున్నాం. వాటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. అంటే ఏదైనా ఒక ఆలోచనతో కార్యాచరణతో ముందుకు పోతేనే అది ఉంటుంది, ఆదర్శంగా ఉండాలి. మనము గవర్నమెంట్ స్కూళ్ళు డెవలప్ కావాలని మనం ఒక పిలుపు ఇచ్చినప్పుడు మన పిల్లల్ని ఆ స్కూల్లో చేర్చి గవర్నమెంట్ స్కూళ్ళలో నిలబడాలంటే అది ఒక స్ఫూర్తిగా ఉంటుందని, ఒక ఆదర్శంగా ఉంటుందని తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇదే విధంగా చాలా సందర్భాలలో ఎన్నికల్లో పోటీ చేస్తేనే రాజ్యాధికారం, ఎన్నికల్లో నిలబడితేనే రాజ్యాధికారం వస్తుంది. ఆ విధమైన నిర్ణయాలు తీసుకుంటేనే ఒక మూమెంట్ పోతుంది ఈ రాష్ట్రంలోని తెలియజేస్తున్నాం. మేమైతే గత ఎన్నికల్లో కూడా నేను ఎంపీగా పోటీ చేశాను రాజంపేట నుంచి. అంటే పోటీ చేసే విధానం రావాలని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా పార్టీలతో సంబంధాలు ఉంటాయి, అవి ఒక తేలిగ్గా విడగొట్టేటువంటి సంబంధాలు కాదు. ఒక ప్రత్యామ్నాయమైన ఆలోచన వస్తే అందరూ కూడా ఆలోచిస్తారు. ఈరోజు రాష్ట్రంలో క్యాబినెట్ స్థాయి ర్యాంకుల్లో ఉండాల్సిన బీసీలు కార్పొరేటర్లుగా కూడా కాలేకపోతున్నారు అనేది సత్యం. ఇది చాలా జరుగుతున్నది ఈ రాష్ట్రంలో. అందువలన ఎక్కడైతే రాజ్యాధికారం ఇచ్చేటువంటి జాతులకు రాజ్యాధికారం శాశ్వతంగా రాకుండా చేసే కుట్ర జరుగుతున్నది కూడా మనము తెలుసుకోవాలి. ఇదే స్థితిలో ఉంటే, ఇదే విధానంలో ఉంటే, ఇదే విషయంలో ఉంటే ఒక ఐదు శాతం తప్ప మన జీవితాల్లో మార్పు రావు, ఎటువంటి ఆలోచనలు రావు అనేది కూడా తెలుసుకోవాలి. ఇక్కడ యువత చాలా మంది వచ్చారు. ఒకసారి మీరు ఆలోచించండి, రాబోయే రోజుల్లో చాలా సమస్యలు ఎదురవుతాయి, రాబోయే రోజుల్లో చాలా విధానంగా ఎదురవుతాయని మీకు తెలియజేస్తున్నాము. అందువల్ల ఏదైతే మనకు ఓటు హక్కు ఉందో ఆ ఓటు చైతన్యంతోనే మనము ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మనము ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో మనం తీసుకునేటువంటి ఈ నిర్మాణం పటిష్టంగా బలంగా కావాలంటే మనకు ఆ ఎమ్మెల్యే ఏమని అనుకుంటాడో, ఆ ఎంపీ ఏమని అనుకుంటాడో, ఈ వాళ్ళు ఏమని అనుకుంటారో అనేటువంటిది కాదు. మనం పోటీ చేసే ఆలోచనలు రావాలి, పోటీలో నిలబడాలి, బీసీలు రాజకీయాలు చేయాలి, బీసీలు రాజకీయాల కోసమే ఉండాలి, నిలబడాలి, పోరాటం చేయాలి. ఆ స్ఫూర్తి కానీ రగిలితే ఒక పది పదహైదు సంవత్సరాలలో పెను మార్పు అనేది వస్తుంది, అది తథ్యం మిత్రులారా. ఎందుకంటే పక్క రాష్ట్రాలన్నీ కూడా బీసీ పాలించేటువంటి రాష్ట్రాలే, పక్క రాష్ట్రాలన్నీ కూడా అన్ని విధాలుగా చైతన్యవంతమైన రాష్ట్రాలే. ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అన్ని రంగాల్లో వాళ్ళే, మీడియా వాళ్ళే, రియల్ ఎస్టేట్ వాళ్ళే, హాస్పిటల్ వాళ్ళే, స్కూళ్ళు వాళ్ళే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మెయిన్ సెంటర్లో ఆస్తులన్నీ కూడా వాళ్ళే. ఈ ఎలా వచ్చాయి? మనం ఓట్లు వేసి వాళ్ళందరినీ అధికారంలో కూర్చోబెడితే అక్కడ ఉండేటువంటి జీవోలతో, అక్కడ ఉండే ఆర్థిక వనరులు, మా మేము, మా వాళ్ళు, మా వ్యక్తులు, మా కులస్తులు, మా ముఖ్యులు, మా అనుచరులు, మా బూతులో గలాట చేసేవాళ్ళు, బూతులు కబ్జా చేసేవాళ్ళు, నీకు అన్ని విధాలుగా పనిచేసే వాళ్ళకి పంచిపెట్టింది వాస్తవమా కాదు అనేది ఒకసారి మనం ప్రశ్న చేసుకోవాలి. అసాధ్యం కాదు. ఒక సినిమాలో ఉన్నట్టు, ఒక సినిమాలో పోలీస్ సినిమాలో ఏంది ఈ మీటింగులు అని మహేష్ బాబు అంటాడు. మనం ఐదు మంది ఉన్నాము, వాళ్ళు ఉంటే యాభై మంది ఉన్నారు అనుకుంటారు. మనం అదే డైలాగ్ రివర్స్లో మాట్లాడతాం. మనం యాభై ఆరు శాతం ఉన్నాం, మనం అనుకుంటే సాధ్యం అవుతుందా లేదనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి మిత్రులారా. అసాధ్యం అంటే ఏది లేదు. ఎందుకంటే జనాభా పరంగా మనం ఉన్నాం, ఓట్ల పరంగా మనం ఉన్నాం. ఎవరికి కూడా పది కోట్ల ఆస్తున్నా కూడా ఒక ఓటే, లక్ష రూపాయలు అప్పున్నా కూడా ఒక ఓటే. బ్రహ్మాండమైన రాజ్యాంగం, బ్రహ్మాండమైన విధానం. నేను ఎన్నికల పోటీ చేసినప్పుడు మేమంతా సమానంగానే అన్ని విషయాల్లో ఉన్నాం. రాజంపేట ఎంపీకి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేశారు, మిథున్ రెడ్డి గారు పోటీ చేశారు. అక్కడ పోటీ అనేది అది చాలా రాజ్యాంగంలో చాలా స్పష్టంగా ఉంది. అయితే ఆ రూటు, ఆ మార్గం అనేది ఇంతవరకు జరగల. ఆ జరిగే విధానంలోకి మనం పోవాలి, ఆ విషయంలో ముందుండాలి. తరతరాలుగా పడుతున్న విషయాల్లోకి అందరం కూడా ముందుండాలి. ఏమని బీసీలకి ఇంతవరకు డెబ్బై ఐదు సంవత్సరాలలో బీసీలు ఒక పథకం ప్రకారం రాజ్యాధికారంలోకి రానికుండా చేసింది వాస్తవము. ఎందుకంటే వాళ్ళు కూర్చున్నది మన కుర్చీల్లో కాబట్టి. మనకు రిజర్వేషన్ కల్పిస్తే ఈ విశాఖ జిల్లాలో బీసీ రిజర్వేషన్లు ఎక్కడా లేవు. ఈ విశాఖ జిల్లాలో ప్రతి పార్లమెంటు పరిధిలో ఏడు ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి. ఏడు ఎమ్మెల్యే స్థానాల్లో కనీసం ఒక మూడు రిజర్వేషన్లు అర్హులం జనాభా పరంగా. ఆ విధంగా అన్ని విషయాలు ఉన్నప్పుడు ఇది ఇవన్నీ కదలాలంటే, ఈ పోరాటం అంతా ఒక ఒక విధానంలోకి రావాలంటే మన విధానంలో మార్పు వస్తేనే. ఆ మార్పు మనం ఏదో కొన్నాళ్ళు పెట్టి సినిమా చూసి సినిమా చూసిన చెప్పి ఆనందంగా ఉంటుంది. బయటికి పోయినాక ఆ హీరో మాదిరి మనం కొట్టలేము, ఆ వాళ్ళ మాత్రం మనం డ్యాన్స్ చేయలేము, వాళ్ళ మాత్రం మనం పని చేయలేము అనేటువంటి నిరుత్సాహమైన మాటలే ఈరోజు కనబడుతున్నాయి మిత్రులారా. నేనైతే వ్యక్తిగతంగా ఒక ఐదు సంవత్సరాల నుంచి బీసీ కాన్సెప్ట్ను ఫుల్ టైంగా నేను చేస్తున్నాను, ఇంకా చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. అటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతే, అటు కమిట్మెంట్గా రాకపోతే మన వ్యవస్థ కదలదు, మన వ్యవస్థను ముందుకు తీసుకుపోలేము. ఒక విధానాన్ని ఆలోచించుకోవాలి, ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఒక సరైన ఒక విధానంలోకి వెళ్తున్నారు. ఆ బాటలో మనం కూడా ప్రయాణించాలని నేను బీసీ చైతన్య సమితి ఒక వ్యవస్థను తయారు చేసుకొని ఆ వ్యవస్థలో నుంచి కూడా అందరం కలవాలి, కలయిక చేయాలని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడ కూడా మా బీసీ మహిళ ఆమె మాకు చాలా రోజుల నుంచి కూడా ఇక్కడికి పరిచయం. ఇట్లాంటి వేదికల ద్వారా లీడర్షిప్ రావాలి, మాట్లాడాలి, చైతన్యవంతులు కావాలి. విద్యా ఉద్యోగాలలో రాజకీయాలలో సమాన హక్కు, సమాన భాగస్వామ్యం కావాలంటే అది ఒక రాజ్యాధికారము రాజకీయాలతో అవుతుంది తప్ప మనం ఇంకొకటి కానే కాదు. కమిట్మెంట్ గల నాయకత్వాన్ని ఎంకరేజ్ చేద్దాం. బీసీ మీటింగ్ అంటే ఒక్కరే కాదు, ఒక ఐదు మందిని పాల్గొందాం. బీసీ మీటింగ్ అంటే మనకు చేయూతనిద్దాం. బీసీ మీటింగ్ అంటే బ్రహ్మాండంగా జరుగుతుంది రాబోయే రోజుల్లోని తెలియజేస్తాం. ఒకటి మాత్రం చెప్పగలం మిత్రులారా, బీసీ ఉద్యమాన్ని ఇంకెవరు ఆపలేరు. ఈ ఆరంభమైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలలో అన్ని ప్రభంజనం సృష్టిస్తుంది. ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రులు అవుతారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనం ఇలాగే ఉంటే ఏమీ సాధించుకోలేం. ఈ రోజు ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం తెలుగు రాష్ట్రాల్లో ఉప ముఖ్యమంత్రి పదవి కూడా లేదంటే అది ఎంత అన్యాయమో, ఎంత దౌర్భాగ్యమో ఇదంతా కూడా మనం చూసుకోవాలి. మార్పు రావాలి, తీర్పు రావాలి, కమిట్మెంట్గా ముందుకెళ్ళాలి, శక్తివంతంగా దేనినా ఎదుర్కోవాలి. ఈ రాష్ట్రంలో ఏది కూడా జరిగినా కూడా, ఏ అన్యాయం జరిగినా, ఒక స్థలాల్లో కానీ, పొలాల్లో కానీ, ఒక మానవత్వంలో కానీ, ఆత్మగౌరవంలో కానీ బీసీలకు ఏమి జరిగినా కూడా వెన్నుండి ముందుండి నడిపించేదానికి ఈ వేదిక మీద ఉండేటువంటి అందరితో కూడా కలిసి ప్రయాణించేదానికి మేము సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ అటువంటి నిర్మాణం చేయండి. మీరు కూడా అటు ఆలోచన చేయండి. పోతే పోయేదేముంది, పోరాడితే పోయేది భారతదేశ సంఖ్యలు తప్ప అనే స్ఫూర్తికి రండి. ఇది విజయం అంటే. రేపు ఒక పార్టీలో ఇంకో ఎక్స్ వైయో జెడ్ ఆ పార్టీలో గెలిస్తే మనకేమొస్తుంది, మనకి ఏం చేస్తారు వాళ్ళు? ఎవరు కూడా బడుగు బలహీన వర్గాలకు పనిచేయరు. ఎన్ని రోజులు బానిసత్వంగా ఉంటే, ఎన్ని రోజులు అదే విధంగా ఉంటే వాళ్ళు కుర్చీలో వాళ్ళను వాళ్ళ వారసులను కూర్చోబెట్టడానికి కుట్రలు జరుగుతున్నవి. మనమంతా మిగతా కార్యక్రమాలు మనం అందరం డైవర్ట్ చేస్తూ అభిమానం, ఒక ఫ్యాన్స్, తర్వాత ఇంకొకటి, ఇవన్నీ చెప్పి మనకు రావాల్సిన అవకాశాలను కూడా సర్వనాశనం చేస్తున్నారు. ఇటువంటి విధానం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది, అందులో ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువ ఉంది. మిత్రులారా, ఈ విధమైనటువంటి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా అన్ని విషయాల్లో కూడా ముందుకు పోదామని మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న. యాదవ సామాజిక వర్గం నుంచి ఎడ్ల వేణుగోపాలకృష్ణ గారు మాట్లాడవలసింది కోరుతారు.
సభకి నమస్కారం. అన్న చాలా విషయంగా మాట్లాడారు. అయితే ఇప్పుడు మనం కరెక్ట్గా ఆలోచించుకునే విషయం ఏంటంటే బీసీ నినాదం. నేను వెంకటరావు గారి దాంట్లో నేను ప్రధాన కార్యదర్శి అండి, కాకా వెంకటరావు గారు బీసీ దాంట్లో, అలాగే శంకరరావు గారు కూడా మనం కలిసి మొన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టాం. ఇది ఏంటంటే ఈ చైతన్యం ఇంకా పుట్టి మన బీసీల్లో ఇలాగ పోరాటం చేస్తేనే ఒక్కొక్కరికి ఆలోచన వస్తుంది, మన మైండ్ సెట్ మారుతుంది. సో నేనేంటంటే మేము తెలుగుదేశం పార్టీలో మన నరసింహాచార్య బాగా పరిచయం, నేను చాలా సీనియర్ని. ఎనభై మూడు నేను ఏవిఎన్ కాలేజ్ డిగ్రీ అయిపోయాక నేను రాజకీయాలు దిగానన్నా. తెలుగుదేశం పార్టీలో నేను మూడు సార్లు వార్డు అధ్యక్షుడు చేశాను, జిల్లా సెక్రటరీ చేశాను. ఈ రెండు వేల నాలుగు అంటప్పుడు అక్కడ పల్లా సింహాచలం గారు మాకు ఎమ్మెల్యే ఈస్ట్లో. తర్వాత ఇదే ఫస్ట్ ఎనభై మూడులో పార్టీ పెట్టాక నెంబర్ టూలో ఈస్ట్, అప్పుడు ఈస్ట్ నెంబర్ టూ అన్న. అయితే ఇదే పార్టీ ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించాక వాసుదేవ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున, మన పల్లా సింహాచలం గారు, అంటే మీ యాదవ కమ్యూనిటీ కాబట్టి మీకు ఆ విషయం చెప్తానన్న, పల్లా సింహాచలం గారు కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరైనా యాదవ సేవలు బీసీ మన మన క్యాస్ట్ తరఫున మనం చెప్పుకొని అప్పుడు ఏంటంటే వాసుదేవ్ గారు కొద్దిగా మంచి పేరు ఉంది లాయర్గా, పల్లా సింహాచలం గారు లేదు ఎవరు గెలిస్తే వాళ్ళకి వేయండి అన్నారు. వాసుదేవ్ గారు పోటీ చేశారు, గెలిచారు. తర్వాత వన్ ఇయర్లోనే చనిపోయారు, తెలుసు కదా మీకు, ఆ పార్టీ బయటకు వచ్చింది. తర్వాత అప్పటి నుంచి నేను బీసీ అంటే యాదవులన్నా బీసీలన్నా వెనుకబడే ఉన్నారన్నా. ఈ తెలుగుదేశం పార్టీ పెట్టాక మేము తెలుగుదేశం పార్టీలో నప్పలు తొక్కుని పనిచేసేవాళ్ళమే, అన్నయ్యకి తెలుసు, వార్డు ప్రెసిడెంట్గా చాలా కష్టమైన పని. అయితే వీళ్ళు వాడుకుంటారు కానీ, బీసీలు వాడుకుంటారు కానీ ఏదో ఒక పదవి ఇస్తారు, ఆ పదవి ఇచ్చి దానికి పవర్ ఉండదు, వాళ్ళే వాళ్ళు చేసినట్టు మనం చేయాలి. ఇది ప్రధానమైన ఇదన్నా. ఇక మన బ్రదర్ కూడా నాకు తెలుసు, పెట్టి చాకరీ అంటే.